అంతేకాకుండా భద్రత విషయంలో ఒక మాజీ ముఖ్యమంత్రికి ఎంత ఇవ్వాల్సి ఉందో ఆయన ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఇవ్వడం జరుగుతుంది. రాప్తాడు పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు 506 మంది పోలీస్ సిబ్బంది, 5 స్పెషల్ టీములు, 2 ఏపీఎస్పీ బెటాలియన్లు ఇవ్వడం జరిగింది. సత్తెనపల్లి పర్యటనలో 679 మంది పోలీస్ సిబ్బంది, 15 రోప్ పార్టీలు ఇవ్వడం జరిగింది. గుంటూరు మిర్చి యార్డుకు పోయినప్పుడు 123 మంది పోలీసులు, 2 రోప్ పార్టీలు ఇవ్వడం జరిగింది. తెనాలి పర్యటనలో కూడా వందల మంది పోలీసులు ఇవ్వడం జరిగింది. పొదిలి పర్యటనలో మహిళల మీద మీరు దాడికి పోయినప్పుడు కూడా మీకు వందల మంది పోలీసులు రక్షణగా కల్పించడం జరిగింది. అంతేకాకుండా నిరంతరం మీరు పులివెందులకు కానీ ఇడుపులపాయకు పోయినప్పుడు కూడా 100 మంది పోలీసులు ఉన్నారు. ఈ సందర్భంగా వారు కూడా స్పష్టంగా చేయాలి, ప్రస్తుతం మీకు ఎంతమంది రక్షణ ఉన్నారు కూడా మీకు స్పష్టంగా తెలుసో లేదో, ఇడుపులపాయలో కానీ, పులివెందుల్లో కానీ, బెంగళూరు ప్యాలెస్ దగ్గర కానీ, హైదరాబాదు లోటస్ పాండ్లో కానీ, తాడేపల్లి బంగ్లా దగ్గర కానీ ఎంతమంది పోలీసులు మీకు భద్రత ఉన్నారో మీరు ఒక స్పష్టమైన విధానాన్ని, ఒక స్పష్టమైన మాటను మీరంతా కలిసి కూడబలుకొని చెప్తే బాగుంటుందని చెప్పి మీ అందరినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.